నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే entire I'm saying sorry for that. So ఇంతటితో దీనికి ముగింపు పలకండి. Don't boycott Laila, welcome to Laila. నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే entire I'm saying sorry for that. So ఇంతటితో దీనికి ముగింపు పలకండి. Don't boycott Laila, welcome to Laila. నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే entire I'm saying sorry for that. So ఇంతటితో దీనికి ముగింపు పలకండి. Don't boycott Laila, welcome to Laila. నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే entire I'm saying sorry for that. So ఇంతటితో దీనికి ముగింపు పలకండి. Don't boycott Laila, welcome to Laila.